Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో బండి ఇప్పుడే మార్నింగ్ సెవెన్కి అయితే అన్లోడింగ్ అయితే పెట్టేశాము. ఇప్పుడు మనకు కంపెనీ లోపలనైతే ఉన్నాం కాబట్టి కంపెనీ లోపల వీడియో అయితే చేయొద్దు అని చెప్పేసి అయితే ఫిక్స్ అయినా మొన్న మొన్నటి నుంచి, ఎందుకు లేనిపో తలకాయ నొప్పి అని చెప్పేసి. మళ్ళీ ఇది కూడా పెద్ద కంపెనీ కదా, అయినా ఈ వీడియో రేపే వస్తుంది, కాకపోతే ఎందుకు అనవసరంగా అని చెప్పేసి వీడియో అయితే తీయట్లేను. మనకు అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. అన్లోడింగ్ అయిపోయాక బయటికి వెళ్ళాక నెక్స్ట్ Load ఎక్కడికి ఏంటి అనేది మీతో అయితే డిస్కస్ చేస్తాను. అండ్ ఇలాంటి లారీకి సంబంధించిన కంటెంట్ అయితే మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది గైస్ మన ఛానల్లో. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అండ్ కామెంట్ అయితే చేయండి. ఈ డస్ట్ అయితే ఘోరంగా లేస్తుంది, ఇక మన అద్దం మీద మొత్తం డస్ట్, అసలు బయటికి ఫోకస్ కూడా చేయట్లేదు. ఈ ఫ్రంట్ గ్లాస్ మీద చూడండి మొత్తం డస్ట్. అందుకనే రెండు గ్లాసులు అయితే లేపేసి బయట అయితే కూర్చున్నాం ఇంతసేపు. Unload అయితే అయిపోయింది. మనకు ఆ బస్తాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఇందులోనే వేసి పంపిస్తారన్నమాట. అంటే ఇందులోనే వేసి పంపించడం అంటే వీళ్ళదే వేరే గోడౌన్ ఉంటుంది, అలానైతే వేయించుకుంటారు. తమ్ముడైతే బయటికి వెళ్ళిండు, బస్తాలు వేసుకొని వెళ్ళిపోయి బస్తాలు Unload చేసేసుకొని కాటా పెట్టుకొని బయటికి వెళ్ళిపోవాలి అర్జెంట్ ఇళ్ళకెళ్ళి. ఘోరంగా ఉంది పరిస్థితి, మొత్తం డస్ట్. అసలే మనకు డస్ట్ అలర్జీ. చూడండి పొగలు పొగలు పోతుంది అంతా డస్ట్. మనకు డైరెక్ట్ బస్తాలు అయితే కట్ చేసేసి మిల్లుకి అయితే వేసేసిర్రు అన్నమాట వడ్లు. ఇప్పుడు ఆ బస్తాలన్నింటినీ మళ్ళీ వాళ్ళు వేరే గోడౌన్లోనైతే వేసుకుంటారు. అది వచ్చేసి మన నైట్ బండి అయితే ఒక దగ్గర పెట్టించిర్రు, అక్కడనైతే వేసుకుంటారు. ఆ బస్తాలన్నీ తీపిచ్చేసి డోర్ వేసుకొని మనం కాటా దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. Unload అయిపోయింది, కాటా దగ్గరికి అయితే బయలుదేరుతా ఉన్నాము. ఇవన్నీ కూడా నిన్న వచ్చిన బండ్లే, కాకపోతే నిన్న మనం మార్నింగ్ ఫైవ్కి అయితే వచ్చేసినాం. ఇవన్నీ మన తర్వాత వచ్చిన బండ్లు. అన్ని బండ్లు ఇవన్నీ ఒకసారి Load అయినాయి, కాకపోతే మేము ఇద్దరం ఉండడం వల్ల మన బండి కొంచెం తొందర వచ్చింది అనమాట. ఇప్పుడే మన బండి అయితే పట్టాభిలో Unload అయిపోయింది. పట్టాభిలో Unload అయ్యాక బయటికి అయితే తీసుకొచ్చాము. మన కిరాయి వచ్చేసి అకౌంట్లో వేస్తానైతే అన్నారు. మనకు అక్కడ ఒక ఆరు వేలు అడ్వాన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది ఒక ఆరు వేలు, మిగిలిన కిరాయి వచ్చేసి మనకి అకౌంట్లోనైతే పడుతుంది. అతో బ్లైండ్ స్పాట్లు అట్నే ఉరికొస్తారు, ఆగుతారని మనం అనుకుంటాం కానీ ఎవరు ఆగరు, సప్పును ఉరికొచ్చుడే. మనకు లోడింగ్ వచ్చేసి ఒకటైతే మాట్లాడినాం, ఒక అర్ధ గంటలో కన్ఫామ్ అయితే చేస్తా అన్నారు. కన్ఫామ్ అయినాక లోడింగ్ ఎక్కడికి ఏంది అనేది అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. ఎందుకంటే అది మళ్ళీ కన్ఫర్మ్ కాకముందుకే సంఖలు కుదుకోవద్దు కదా. లాంగ్ ట్రిప్పే ఇదైతే, ఎందుకంటే నాలుగు ట్రిప్పులు వేసినాక లాంగ్ అయితే వెళ్తాను కదా, నాలుగు అయిపోయినాయి. పెద్దాపురం వచ్చినాం, మళ్ళీ ఇక్కడ నుండి పిఠాపురం నుండి హైదరాబాద్ పోయినాం, హైదరాబాద్ నుండి వరంగల్, మళ్ళీ వరంగల్ జనగాం నుండి మళ్ళీ పెద్దాపురం, నాలుగు ట్రిప్పులు అయితే అయిపోయినాయి కదా. ఇక లాంగ్ ట్రిప్ అయితే ప్లాన్ చేసిన, ఆల్రెడీ మాట్లాడినాం, ఒక అర్ధ గంటలో కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మేషన్ అయిపోయినాక ఇన్ఫర్మేషన్ అయితే Load ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో కొంచెం టైం వచ్చేసి మనకు టెన్ థర్టీ అయితే అవుతుంది. బండి వస్తూనే ఉన్నది, జర ఒక్కసారి బ్రేక్ వేసుకొని ఆ బండి అని కావుతుంది, అది ఉనక బండినే ఎడల్పు ఉంటుంది. ఇందులో వచ్చి ఓ ఇంకా నాకు వస్తాయి కానీ మరి మంచి మంచి మాటలు. సో ఇందులోనే మన బండి Unload అయితే అయిపోయింది. మనం ముందుకెళ్ళేసి అక్కడ బంక్ అయితే ఉంటుంది, బంక్ దగ్గర ఆగి టిఫిన్ ఏదన్నా ఉంటే టిఫిన్ చేసేసి కూరగాయలు అయితే కొనుక్కొని బండిలో పెట్టుకుందాం. ఎందుకంటే లోడింగ్ కాకపోతే ఇక బండి పక్క కాపుకొని ఎక్కడన్నా అన్నం గిట్లా కూర గిట్లా వండుకొని పక్క కాపుకుందాం. లోడింగ్ అయినా కూడా మనం లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి అన్నం కూర అయితే వండుకోవాలి కదా. దానికైతే ఇక్కడ చేసేసి రెడీగా అయితే ఉందాం వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం. మనకు అటు సైడ్ లెఫ్ట్ సైడ్ రోడ్డు అయితే క్లోజ్ చేసిర్రు. మనం నార్మల్గా అటు వచ్చేసి సైడ్ కాపేసుకొని టిఫిన్ చేద్దాం అనుకున్నాం. లెఫ్ట్ సైడ్ కాపేసిర్రు, మళ్ళీ ప్లస్ ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మొత్తం టిప్పర్లు ఆపేసిర్రు.
కాదన్నా, అక్కడ ఏదో బండి పడ్డదా ఏమైంది? ట్రైన్ క్రేన్ పెట్టింది,
క్రేన్ ఉంది, ఫైర్ ఇంజన్ ఉంది, నాకు తెలిసి ట్యాంకర్ ఏదైనా పడ్డొచ్చు
ట్యాంకర్. పోలీసు వాళ్ళు ఉన్నారు ఏందని నేను అక్కడ కన్ను చూస్తే అదే కనబడుతుంది సిచ్యువేషన్.
ఆడ. నాకు తెలిసి ట్యాంకర్ బొల్తా పడ్డట్టుంది. అండ్ కరెంట్ తీగలు కూడా కిందికి అయినాయి, అమ్మానికే గుద్దినట్టున్నాడు ఏ పాటు. బండి ఆల్రెడీ లేపిర్రు. పోనీ పోనీ నువ్వు పోతేనే నేను వెళ్తా. మళ్ళీ నాకు ఇక్కడ ముందు లెఫ్ట్ సైడ్ కరెక్ట్ లేదు. టిప్పర్లు ఆపితేనే ఉండే, ఈ టిప్పర్ ఊరికొత్తా నేనే ఎలా పోతాడో. స్తంభం వంకరైంది చూడు, దాని మీద పడ్డట్టున్నది ఏ పాటు.
దాని మీద పడ్డదా ఏమైంది?
అది కట్టుకొచ్చినట్టున్నాడు, బ్యాలెన్స్ కాక పడిపోయింది ఆ ట్యాంకర్, అక్కడ ఉన్న ట్యాంకరు.
ప్రమాదమే నాయన. మెయిన్ వైర్లు అవి.
మెయిన్ వైర్లు అయ్యి పెద్ద పెద్ద సమస్య వచ్చి పడిందే.
మహారాష్ట్ర ముంబై బండి.
ఫైర్ ఇంజన్లు అందుకనే ఉన్నాయి, ఎందుకంటే అది బ్లాస్ట్ అయినా అవుతుంది కాబట్టి ఫైర్ ఇంజన్లు అయితే మొత్తం తీసుకొచ్చి అయితే పెట్టిర్రు. ఇప్పుడు మన బండి ఎక్కడ సైడ్ కాపాలి అనేది పెద్ద సందిగ్ధంలో అవుతున్నాం మనం. అటు పోదాం మరి రాజానగరం సైడ్ కన్ఫర్మ్ చేస్తారంటవా? లోడింగ్ అయితే ఒకటి మాట్లాడినాము, కాకపోతే ఇంకా కన్ఫర్మేషన్ అయితే కాలేదు. దివాన్ చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడ పక్క పెట్టుకుందాం అనేది చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకు పొద్దున మన టిఫిన్ బదులు రెండు చెరు రెండు రోగ మొక్కజొన్న పొద్దులు ఉడకబెట్టినవి అయితే తిన్నాము. కొంచెం అటు మెయిన్ రోడ్కి వెళ్ళి ఎక్కడన్నా హోటల్స్ ఉన్న దగ్గర ఆపేసుకుంటాం బండి, ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది ఉంది మనకు. కూరగాయలు కూడా ఎక్కడ దొరకలేదు. అక్కడ యాక్సిడెంట్ అవ్వడం వల్ల మనకు అక్కడనే హోటల్స్ ఉండేటివి, కాకపోతే మొత్తం అంతా ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు రోడ్డు క్లోజ్ చేసి వన్ సైడ్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది, ఎక్కడ ఆగేటట్టు లేదా అక్కడ. అందుకనే ముందుకు వచ్చి ఆగేసినాము. మనకు Load చేసే వాళ్ళు కూడా ఫోన్ చేస్తే పార్టీ తోటి మాట్లాడుతున్నాం, మేము కన్ఫర్మ్ చేస్తాం కన్ఫర్మ్ చేస్తాం అని అయితే చెప్తా ఉన్నారు. సరే మరి ఇక వాళ్ళు ఎప్పుడైనా కన్ఫర్మ్ చేయని. టైం వచ్చేసి త్రీ అవుతుంది. మనకి ఎట్లాగో ఒకవేళ ఇప్పుడు కన్ఫర్మ్ చేసినా కూడా మనకి ఈ రోజు అయితే Load అయితే అవ్వదు. కాబట్టి ముందుకు వెళ్ళిపోయి ఎక్కడన్నా హోటల్ దగ్గర ఆగేసి తిని పక్క పెట్టుకుందాం బండి. పక్క పెట్టేసుకొని మళ్ళీ వాళ్ళ కన్ఫర్మేషన్ కాల్ కోసం అయితే wait చేద్దాం. రోడ్లు అయితే Load బండి అయితే ఏం డ్యాన్స్ అయిపోయావు, కానీ ఎంటీ బండిని అయితే మొత్తం జిమ్ చక్ జిమ్ చక్ చా అని డ్యాన్స్ అయిపోతాయి బండ్లను. పుష్ప the rule తోలేటైనా కూడా పుష్పరాజు లెక్కనే ఉన్నాడుగా. ఇక మనకు రాజంపేట దగ్గర వరకు రోడ్డు అయితే ఘోరంగానైతే ఉంది. మొన్న నైట్ వీడియోలో చూసిర్రు కదా. ఇక్కడ అటు మనం లెఫ్ట్ సైడ్ నుండి పోవచ్చు, రైట్ సైడ్ నుండి పోవచ్చు. లెఫ్ట్ సైడ్ నుండి పోయినా ఒక ముంగడి దాకా లారీ ముంగడి పోయినాక మళ్ళీ ఇటు సైడ్ దిగడమే. అందుకనే మోస్ట్లీ ఇట్నే పోతాయి బండ్లు. మొన్న ఇక్కడ ఘోరమైన గొయ్యి ఉండే, ఉడిపేసిర్రు మొరం పోసి. హలో, ఎంతన్నా? నాలుగు వేల నాలుగు వేల నాది ట్వంటీ ఫోర్ టన్స్ ఎక్కుతుంది అన్న బండి. అదే అదే నాలుగు వేలు అయితేనే పెట్టమంటున్నాడా? ఓకే ఓకే అన్న,
ఆ ఒక్క వంద
ఓకే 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 అన్న, నేను ఒక్క టూ మినిట్స్లో కన్ఫర్మ్ చేస్తాను ఎమ్మటే.
ఏమంటాను ఇప్పుడు?
నాలుగు వేలు అంటాడుగా, నాలుగు వేల మూడు వందలు అడిగినాం మనం టన్నుకు. నాలుగు వేలు అంటాండు, తొంభై ఆరు వేలు ఏమో వస్తాయి మనకు.
ముప్పై ఆరు వేలు అంటాడు కానీ ఏమన్నా పెరగలేదా? నీకు అప్పుడు అదే నాలుగు వేలు చెప్పిండు, ఇప్పుడు అదే నాలుగు వేలా?
నాలుగు వేలు అయితే నిన్న రెండు బండ్లు పోయినాయట, దానికి అంతే కిరాయి ఇచ్చినాము. ఇక దీనికి పెంచలేము. సగం అంటే ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇస్తాం, అంటే డీజిల్కి మనకు కావాలి కదా, యాభై వేలు అడ్వాన్స్ ఇస్తామని చెప్పేసి అయితే అంటున్నాడు. సరే మా బాబుకు ఫోన్ చేసి అయితే మాట్లాడతా. అబ్బర బిడ్డు, మన రోడ్డు రెడీగా వచ్చింది మన కోసం. ఆ ట్యాంకర్ లోకల్ ట్యాంకర్ కాబట్టి మాట్లాడతా అన్నట్టు ఉరుకుతాడు. ఇప్పుడు ఇదే లారీ డ్రైవరు నార్మల్గా వేరే స్టేట్, మనం Telugu వాళ్ళమే, కాకపోతే ఇప్పుడు మనం అటు పోయినాం అనుకో ఎదురుగా వచ్చే ప్రతి ఒక్కరు తిట్టుకుంటూనే వస్తాడు మీదికి.
బస్
అదే ఆ బస్సు కూడా మనోడు లైట్లు వేసిండు లారీకి ఆల్రెడీ. అటు పక్కకు ఉండు, అక్కడనే ఆగు, నాకు అటు పక్కన బొందలు ఉన్నాయని. ఇక మనం డ్యాన్స్ వేయాలి ఇంట్లో. అసలు గోతులు ఈ ముంగట చూడండి, ఇక అవి రెండు గోతులు ఎట్లున్నాయో. మొన్న నైటు ఆ హైట్ Load, అది మనం కోర్ Load వేసినాం కదా, ఆ హైట్ Load అసలు ఇంట్లో వస్తా అంటే నాకు ఇక ప్యాక్ అయిపోయింది మొత్తం. ఏడికాడికి దడేలు దడేలు అంటాను బండి. మొన్న ఇక్కడనే కదా దా కొస ఈ కొసకు పెట్టిపోయినాం. ఈ బొంద చూడండి ఎట్లుందో.
ఘోరం.
అందులో దిగితే మళ్ళీ నాది బంపర్ కింద అనడే మళ్ళా.
ఎంటీ బండి అయినా బంపర్ కింద అంతది. ఆ బొంద అట్లున్నది అన్నట్టు.
వీడియో
మొన్న ఇక్కడ ఇటు సేమ్ ఇట్నే పోయినా ఆ Load వేసుకొని అటు లెఫ్ట్ సైడ్ కొంగినప్పుడు అల్లా ఇక లోపల వణుకుడే. ఇక ఆ బొందలల్లా దించలేము. ఈ బొంద చూడండి ఎంత ఉందో, మన బంపర్ మొత్తం ఇరిగి చేతిలో పడుతుంది అలా దిగి ఎక్కితే. డాన్సింగ్ డాన్సింగ్.
వాళ్ళందరూ అట్లకి పోదాం, మనమే ఇక్కడ వచ్చినట్టు.
మన ముందు ట్యాంకర్ కూడా ఇట్నుండే పోయింది, అందుకనే మనం ఇటు వచ్చినాం. మన వెనక వచ్చిన ట్యాంకర్ చిన్నగా అల్లకి మలిపిండు, ఏదైతే అదైనా చూసుకుందాం పా అన్నట్టు. ఈ ఆర్టీసీ బస్ అంటే తెలిసిందేనే, ఒత్తిడేనే మనది కథ.
వాళ్ళ అయినా ట్యాంకర్ జర ఇళ్ళకి
ట్యాంకర్ లోపల Load ఉంటే ఊపుతుంది బండి మొత్తం, అందుకనే మనోడు చిన్నగా అటు పోయిండు.
బండి ఊపి పడగొడుతుంది అటుగానే.
ఇప్పుడు ఆ ట్యాంకర్కి మనకు పెద్ద తేడా ఏముంది, మన వెనకనే వచ్చి అటు తిరిగిండు, మనం ఎక్కడున్నాం ఆయన అక్కడనే ఉన్నాడు. కాకపోతే ఆయన ఆ రోడ్లో వచ్చిండు, మనం ఈ రోడ్లో వచ్చినాం. ఇక్కడ ముందు ఒక పెద్ద రంధ్రం ఉన్నది. కారు అయ్యాక భయపడతాడు, ఎట్టుండి దింపను, ఏం కథ, నా పరిస్థితి ఏంది అని. అసలు నా పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు, నేను కూడా అట్నే పోతా ఆ కారు వచ్చినాక.
ఈయనే మన పంప
ఆ బంపర్ పెయింట్ అయింది. ఇట్లా వాటర్ ఉండడం వల్ల మనకు అది ఇక్కడ మస్తు లోతుంది మనకు ముందు. ఆ వాటర్ ఉండడం వల్ల మనకి అర్థం కాక కొంచెం దిగేసరికి ఆ వెనక అది దాగింది.
మొత్తం నిండున్నాయి నీళ్ళు.
ఆ వాటర్ ఆ రోజు ఫుల్ వర్షం కదా మనకు. నువ్వు పోతుందరా నేను సప్పున ఇటు నూకుతా, లేకపోతే మళ్ళీ అటువంటి కారుల్లో వచ్చి మళ్ళీ నన్ను అంటారు.
ఇప్పుడు ఇంత ఎండకు కూడా అసలు నీళ్ళు ఉన్నాయంటే ముచ్చటెట్టున్నది చెప్పు. వర్షం లేదు, ఏం లేదు.
అటు పోనాయన ఎదురుంగి వచ్చి పెట్టుకుంటే నేనెట పోవాలి. ఆయన్నే ఆగి చూస్తారు నీ అమ్మ. మళ్ళీ ఇంట్లో ఓవర్టేకులు వీళ్ళకు. ఆ తోగతోటి వస్తే నీ లైట్ హెడ్ లైట్ ఊసి నీ చేతిలో పడుతుంది. మళ్ళీ వేసుకో బాబు డ్యాన్స్ వేసుకుంటూ పోతాడు ఇక గ్రనైట్
కాకినాడ పోర్టుకు
ఫోర్త్.
విదేశానికి వెళ్ళిపోతాయి.
అబ్బర బిడ్డ నిమ్మలంగా దిగేయి.
ఓ ఆ కారు పోనీ ఇక.
ఒకటి మనకు కార్లో బ్యాక్ పెయిన్ రాకుండా అయితే పెట్టుకుంటాం కదా, సో అలాంటిది అయితే తీసుకున్నాం. ఒక నూట యాభై రూపాయలు అయితే తీసుకున్నాడు. ఎందుకంటే ఈ సీటు కొంచెం ఇక్కడ లోపలికి ఉండి మనకి ఈ ప్లేస్ అనేది ఆనట్లేదు, కొంచెం పెయిన్ వచ్చినట్టు అయితే అవుతుంది. సో అందుకని ఇదైతే తీసుకున్నాం. మంచిగా కంఫర్ట్గా ఉంది, ఇట్లా మనకి ఈ సపోర్ట్ అయితే దొరుకుతుంది, కొంచెం బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ అయితే ఎక్కేసినాం మనం, రాజమండ్రి డైరెక్ట్ కడియపులంకి వెళ్ళిపోవాలి. ఇక కడియపులంకి వెళ్ళిపోతే మన కాటా దగ్గరికి వెళ్తే అక్కడ పర్సన్ Load చేయించే పర్సన్ అయితే వస్తా అని అయితే చెప్పిండు. ఇక్కడ మధ్యలో ఎక్కడ నన్ను ఆగేసి భోజనం చేసి వెళ్ళిపోదాం. ఇక రాజమండ్రి బైపాస్లో మనము వెళ్తా ఉన్నాము. కనకదుర్గ వేబిడ్జి దగ్గరికి అయితే రమ్మని చెప్పాడు. కనకదుర్గ వేబిడ్జి దగ్గరికి వెళ్తే అక్కడికి వచ్చి మనకు లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ పట్టుకొని నర్సరీ దగ్గరికి వెళ్ళిపోతే రేపు పొద్దుటికి మనకు లోడింగ్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇది వచ్చేసి చెన్నై హైవే, ఇది కూడా బైపాస్ నుండి అటు పోయి మళ్ళీ అక్కడ ఆ రోడ్డు కలుస్తుంది.
మన లోడింగ్ వచ్చేసి కడియపు లంక దగ్గర. కడియపు లంక దగ్గరికి వెళ్తే మనకు లోడింగ్కి సంబంధించిన లెటర్ వస్తుంది. దాన్ని పట్టుకొని పోతే పోతే లోడింగ్ అయిపోద్ది. ఇక్కడ కనకదుర్గ పార్కింగ్ దగ్గరనే మనకు పక్కన అయితే పార్కింగ్ అయితే ఉంటుంది, చాలా పెద్దది. సో ఇక్కడనైతే పెట్టుకోని అయితే చెప్పారు. ఇక్కడ మనం పెట్టుకున్నాక నిమ్మలంగా ఆఫీస్ నుండి వాళ్ళు అయితే వచ్చేసి మనకు లోడింగ్ ఎక్కడికి ఏంటనేది అయితే పేపర్స్ అయితే ఇస్తారు. పేపర్స్ ఇస్తే మనకు నాకు తెలిసి ఇప్పుడైతే లోడింగ్ అయితే అవ్వదు. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అవుతా ఉంది. మనం ఇక్కడ చేరుకునేసరికి మనకైతే ఫుడ్ అయితే నైట్ కోసం అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. బండి అయితే ఒక మంచి సేఫ్ ప్లేస్లో చూసేసుకొని పెట్టుకుందాం. అండ్ అక్కడ బ్యాక్ సైడ్ మనం చూసుకున్నట్లయితే వెనక ఒక మామిడి చెట్టు అయితే ఉంది.
చెట్టు కింద అయితే పెట్టమన్నా బండి.
దాని పక్కనే మనకు ఒక బోరింగ్ అయితే ఉంది. మనకు అన్ని విధాలుగా వాటర్ సప్లై కూడా మంచిగా ఉంటది కాబట్టి ఆ మామిడి చెట్టు కింద జాగ్రత్తగా చూసుకొని అయితే పెట్టుకోవాలి. వర్షం వచ్చి మొత్తం బురద బురద అయితే ఉంది. మరి రేపటి పరిస్థితి ఎట్లుంటుందో. ఇక్కడ వర్షం వస్తే మాత్రం లోడింగ్ అయితే అస్సలే అవ్వదు మొక్కలు. ఎందుకంటే కవర్లలో మట్టి ఉంటది కదా, ఆ కవర్లలో మట్టి అంతా కిందికి గారిపోతుంది కాబట్టి వర్షం వచ్చినప్పుడు అయితే లోడింగ్ అయితే చేయరు. లోడింగ్ ఏరియా కూడా అసలు మామూలుగా ఉండదు.
పోనీ పోనీ
మొత్తం ఇరుకిరుకు సందులలో ఉంటాయి, రెండు బండ్లు పాస్ అవ్వవు, అంత తలకాయ నొప్పి వ్యవహారం అయితే ఉంటది.
పోనీ
ఆల్రెడీ ఇక్కడ లోడింగ్ తిరిగిన వాళ్ళకైతే తెలిసే ఉంటది ఇక్కడ లోడింగ్ పొజిషన్ ఎట్లుంటది అనేది. సో ప్రస్తుతానికైతే మనం ఈ బురదలో మంచిగా టైర్లను మొత్తం పెండ పెండ చేసుకుంటా బండి అయితే మంచిగా పార్కింగ్ అయితే చేస్తా ఉన్నాము.
పోనీ.
ఎందుకంటే ఎండ కొట్టినా కూడా మనకు ఇబ్బంది లేకుండా చెట్టు కిందకి అయితే లోపలికి అయితే పెట్టేసుకున్నాం బండి. తమ్ముడు వంట సెటప్ హైలైట్ పెట్టుకున్నాడు. నేను బయట ఒక సబ్స్క్రైబర్ వచ్చి కలిస్తే పోయి అట్లా మాట్లాడి వచ్చేసరికి తమ్ముడు కర్రీ కూడా వండేస్తా ఉన్నాడు. ఏం కర్రీ తమ్ముడు?
కోడిగుడ్డు
కోడిగుడ్డు
టమాటా.
టమాటా.
ఫోన్ మాట్లాడతాను ఇటు పక్క చెవులు.
సంపుడు చంపుతానుగా వేసుకో. ఇయ్యాల రేపు రంది లేదు పాటు మనకి. ఇక అన్నం అయిపోయింది.
ఇంకా బయటికి దించుతోనే గాలి మోపాయింది. అమ్మ ఆశపడతలేదు, మళ్ళీ లోపలికి ఎక్కానా బయటకి ఎక్కానా అని ఇది ఒకటి పెట్టిన అట.
మంచి సెటప్ చేసినావు పాటు.
గత్తర గత్తర అని చూస్తారు.
ఈ రోజు మాది టమాటా ఎగ్ కర్రీ.
తిన్నా
రాత్రిపూట మా వంట కష్టాలు అన్నట్టు. ఎందుకంటే పొద్దుగాల అక్కడనే కంపెనీలో సరిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం ఇక ఇక కన్ఫర్మ్ చేస్తాం ఇక కన్ఫర్మ్ చేస్తాం అని చెప్పుకుంటా అక్కడనే అయిపోయింది. ఇక మధ్యాహ్నం బయటకు వచ్చినాక ఇంత తిని నైటు అంటే మాకు ఇక రేపు పొద్దుటికి కూడా అవుతుంది రైసు, ఆ కర్రీ కూడా రెండు పూటలకు వస్తుంది.
రేపు పొద్దుగాలంటే ఇద్దరికి, రేపు పొద్దుగాల మళ్ళీ ఐదు లోడింగ్ పిలుస్తారట.
ఇప్పుడు ఎట్లాగో గిత్త రేపు పొద్దున ఓ కొడుక గరం మసాలా అంతేకు,
ఇక పొద్దుగాల ఇబ్బంది అవుతుందని ఇప్పుడే పొద్దుగాల. ఏ ఇది వస్తుంది కదా ధనియాల పౌడర్.
ధనియాల పొడి కదా అన్ని కలిపి ఉంటుంది అది, సంపుడే మళ్ళా దొడ్డికి పోతా అంటే మండుతుంది.
ఏం కాదు, ఇది చెప్పకు ఇది. సరే ఉండమ్మా, సరే ఉండు.
కారమే గట్టిగా వేసిండు, మళ్ళా గరం మసాలా కూడా గట్టిగానే వేసిండు. ఇక కథ ఇక రేపు పొద్దుటి పోయేటప్పుడు ఎట్లున్నదో ఇక.
మిరపకాయలు కూడా వేసినా మిరపకాయలు
మిరపకాయలు కూడా వేసుకో సంపు.
మిరపకాయలు ఒక నాలుగు వేసిన మిరపకాయలు అమ్మా.